హాయ్ అండి. బిగ్ బాస్లో సండే, సాటర్డే సాటర్డే కొద్ది కోటింగ్ డే అనుకుంటాం, ఎందుకంటే వీక్ అంతా జరిగిందంతా అక్కడ పోస్ట్ మార్టం చేస్తారు. సండే మాత్రం ఫన్ డే అంటాం. ఈసారి బిగ్ బాస్ టీం ఏదో కొద్ది గేర్ మార్చినట్టుంది. ఈ సండేని రణరంగం చేయడానికి ప్రయత్నించింది. అదేనండి, సెలబ్రిటీలు ఓనర్ అవ్వడానికి ఈ ఆదివారాన్ని ఆదివారణంగా మార్చింది. బాగుంది. ఒక కంటెస్ట్ ఒక సెలబ్రిటీని మనకి ఓనర్గా చేయడానికి అవకాశం ఇస్తారు. మనకి ఆ ప్రోమోలో చూశారు. ఇంకేముంది, ఆ అవకాశం వస్తే వదులుతారా? అప్పటిదాకా కలిసికట్టుగా ఆడదాము, అందరి మధ్య ఒక చిన్న బాండింగ్ ఏర్పడంగానే అక్కడి నుంచి ఒక చిన్న ఛాన్స్ వచ్చింది. ఇక్కడ తాడో పేడో తేల్చుకోవాలని మొత్తం మీద అందరి మధ్య ఒక చిన్న సమరమే స్టార్ట్ అయింది. పట్టుకున్నారా, తోసుకున్నారా, లాక్కున్నారా, వాళ్ళ మధ్యలో ఉన్న చిన్న చిన్న డిస్ప్యూట్సే ఇప్పుడు పెద్దవయ్యి నువ్వా నేనా తేల్చుకునే స్థాయికి వచ్చింది. ఇదంతా చూస్తున్న కామనర్స్, ఆల్రెడీగా ఓనర్లైన సామాన్యులు బాగానే ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా ఎక్కడో చిన్న భయం ఉండుంటది, ఎవరు వస్తే మనకి కంఫర్ట్గా ఉంటుంది, ఎవరు రాకూడదు అని కొంత ఒక చిన్న డైలమా ఉంటుంది కదా. అలా జస్ట్ పరిశీలిస్తున్నారు. మన ఓనర్లో వచ్చే ఆ సెలబ్రిటీ ఎవరు, వస్తే మన పరిస్థితి ఏంటి, ఎవరు రావాలనుకుంటున్నారు, ఎవరు వద్దనుకుంటున్నారు, ఇంతగా ఆ వ్యక్తి వచ్చినట్టే కనపడుతుందా? మొత్తం మీద మంచి ఒక ఏమంటారు బ్యాలెట్ ఓట్లా పెట్టేసి నాకు సార్ కౌంట్ చేస్తున్నారు. ఇంత బాగుంది. ఇంకా ఇవాళ కూడా చిన్న చిన్న కోటింగ్లు ఉంటున్నాయి. ఇంతకుముందు ప్రోమోలో కూడా మనం చూసాం, ఎక్కడైతే మా ManishMaryadha సో షష్ఠికి యాపిల్ లేదా బనానా ఇవ్వలేదనో, అప్పుడు ప్రియాంక లేపేసి అక్కడ నువ్వు కొద్దిగా అంటే మర్చిపోయాను నాకు చెప్పలేదు సార్ అని చెప్తే కొద్దిగా మీరు మతమరుపు తగ్గించుకోవడానికి ఏమైనా చూడండి అని చెప్పి చిన్న చురక అంటిస్తాడు. సో నిన్న శనివారం ఇవాళ మొత్తం ఒక రకంగా చెప్పాలంటే షో అంతా నాకు సార్ కొద్దిగా ఓనర్ల మీదే సామాన్యుల మీదే కొద్దిగా ఎక్కువ వెళ్ళింది టాపిక్ అని బయట టాపిక్ నడుస్తుంది. ఇక్కడ నాకు సార్ వెళ్ళలేదు వాస్తవంగా. నాకు సార్ కావాలని ఓనర్లు ఏమి టార్గెట్ చేయలేదు. నిజానికి నాకు సార్కి టాపిక్ ఇచ్చింది ఓనర్లే. అది మంచా చెడా పక్కన పెడితే కంటెంట్ అయితే వాళ్ళకి వచ్చింది, అందులో ఎలాంటి సందేహం లేదు. మనందరం ఏమనుకుంటుంటాము, ప్రియా లేకపోతే శ్రీజ లేకపోతే హరీషు లేకపోతే మనీషు వీళ్ళ వద్దు ఓవర్ కాన్ఫిడెన్స్ పెరిగింది, లేకపోతే వీళ్ళు ఎక్కువగా ప్రౌడ్గా ఉన్నారు, అది వీళ్ళు ఎక్కువగా వీళ్ళ మాటలు మనం వింటూ ఉన్నాం అంటే కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు. ఎప్పుడైతే కంటెంట్ క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా ఆడియన్స్ రెండు రకాలుగా డివైడ్ అయిపోతారు. ఒకటి వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు, ఒకరిని వాళ్ళని హేట్ చేసేవాళ్ళు. అది వాళ్ళకి మంచి జరుగుతుంది. వీళ్ళ మాయలో పడిపోయి మిగతా వాళ్ళ ఆట కనపడదు. ఇప్పుడు చూడండి, పవన్ కళ్యాణ్ గురించి కావచ్చు, డెమన్ పవన్ గురించి కావచ్చు, ఇటుపక్క సెలబ్రిటీలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఎంతసేపటికి మనం వీళ్ళ గురించే మాట్లాడుతున్నాం కదా. ఇదే బిగ్ బాస్లో టాస్క్ సక్సెస్ మంత్ర. ఇది కొన్ని వారాల పాటు ముందు సర్వే అవడానికి భలే ఉపయోగపడుతుంది. తర్వాత వేరే విషయం, ఆ జనాలకి ఎక్కువ మందికి ఆ నెగిటివ్గా వెళ్ళిందా పాజిటివ్గా వెళ్ళిందా, వాళ్ళని సపోర్ట్ చేసే వాళ్ళ సంఖ్య ఎంత ఉంది, వాళ్ళని హేట్ చేసే వాళ్ళ సంఖ్య ఎంత ఉందో తర్వాత.
ప్రస్తుతానికైతే జనాల్లోకి వెళ్ళిపోయారు. అది చాలా చాలా స్ట్రాటజికల్గానే వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎక్స్ప్లోర్ చేయడం ట్రై చేశారు. ఎందుకంటే మొదటి రెండు వారాలు మనం లోపలికి వెళ్ళాలంటే ముందు ఆడియన్స్లోకి వెళ్ళాలి, కంటెంట్ క్రియేట్ చేయాలి, స్పేస్ని మనం సెంటర్ చేసుకోవాలి, కెమెరాను మన వైపు తిప్పుకోవాలి. అదే ప్రయత్నంలోనే శ్రీజ కావచ్చు, ప్రియా కావచ్చు, ManishMaryadha కావచ్చు, హరీష్ కావచ్చు చేసిన ప్రయత్నాలే. ఇంకా అది నెగిటివా పాజిటివా అన్నది చిన్నగా అర్థమవుతుంది. కానీ వీళ్ళలో ఎక్కడో కన్ఫర్మ్గా ఆటని ముందుకు తీసుకెళ్లాలనో, నేను మనమే ముందు కనపడాలన్న ఆత్రంలో వాళ్ళని వాళ్ళు కోల్పోతూ ఉన్నారు. మనకు ఒపీనియన్ తీసుకొస్తున్నారు, వీళ్ళు కొద్దిగా ప్రౌడ్గా ఉన్నారు, లేకపోతే కొద్దిగా గర్వం ఎక్కువైంది, లేకపోతే అసలు వీళ్ళు చాలా ఓవర్గా మాట్లాడుతూ ఉన్నారు, వాళ్ళే పెద్ద తోపుల్లా ఫీల్ అవుతున్నారు. ఇలాంటి ఫీలింగ్ క్రియేట్ చేయడానికి కారణం కూడా ఆ ఆత్రమే. వాళ్ళల్లో వాళ్ళకి ఉన్న చిన్న ఆత్రం, మనం ముందుకెళ్ళాలి అని. అలానే అందులో మేమే కరెక్టు, మనమే మేము చేసేదే రైటు, మేము చేసేదే కరెక్టు, మేము మాట్లాడిందే నిజం, అవతలోడు చేస్తేనేమో అది డ్రామా, మేము చేస్తేనేమో ఎమోషను, మేము చేసింది మేము మాట్లాడిందే మాట, వాళ్ళు మాట్లాడింది అయితే మొత్తం కంప్లీట్ వాళ్ళ ఇంటెన్షన్ రాంగ్, అలానే మేము రియల్ వాళ్ళు ఫేకు అనుకునే ఒక రకమైన నిజమైన ఇది. అలానే బాడీ లాంగ్వేజ్ కూడా కొంత విరుద్ధం కనపడుతుంది. మాట చెప్పాలి, మాట చెప్పినా కూడా బాడీ లాంగ్వేజ్ హంబుల్గా ఉండాలి, అప్పుడు ఆ మాటకు విలువ ఉంటుంది. ఆ మాట చెప్తూ మన బాడీ లాంగ్వేజ్ డిఫరెంట్గా ఉంటే చూసేవాడికి కూడా కన్ఫర్మ్గా ఎక్కడో చోట ఒళ్ళు మండుతూ ఉంటుంది. ఈ కొద్దిగా టెక్నికే వాళ్ళకి తెలియకుండా పోతుందేమో. ఏదేమైనా జనాల్లోకి అయితే వెళ్ళారు. కొత్తగా అయితే సెలబ్రిటీకి మంచి కాంపిటేటివ్ స్టఫ్గా తయారయ్యారు. అమ్మా ఏముందిలే సామాన్యులే తేలిపోతారులే అనుకున్న ఈ షో ఇప్పుడు అదే సామాన్యుల చుట్టూ తిరుగుతూ ఉంది. కానీ వీళ్ళు బిగ్ బాస్ షోకి ఉపయోగపడతారా, షో వీళ్ళకి ఉపయోగపడుతుందా, వాళ్ళ ఆట వాళ్ళ ఆటతో పాటు వాళ్ళల్లో ఉన్న రియల్ క్యారెక్టర్ని బయటకు చూపిస్తారా లేదా అన్నదే అసలైన టాస్క్. ఇక సెలబ్రిటీల్లో సంజనా గారు అయితే కన్ఫర్మ్గా ఆటను ముందుగానే గట్టిగానే మొదలుపెట్టారు. సో ఇప్పుడు సంజనా వెర్స్ హౌస్ అయిపోయింది. మరి ఈ సంజనా గారి ఆట ఎంతకాలం సాగుతుంది, సంజనా గారికి ఉన్న ఈ డిఫరెంట్ క్యారెక్టర్ షోకి ఎంత ప్లస్ అవుతుంది, అలానే సంజనా గారికి ఉన్న ఈ యాటిట్యూడ్ ఏదైతే ఉందో తగ్గేదలే మనస్తత్వం కావచ్చు, తను ఏదనుకున్నది చేయడం. ఇవాళ ఒక మాట కూడా అంటారన్నమాట, మెంటర్స్ కన్నా నాకు ఎక్కువ పవర్స్ ఉన్నాయా, లేదు నాకన్నా మెంటర్స్కి ఎక్కువ పవర్ ఉన్నాయా, వాళ్ళందరూ ఖచ్చితంగా కెప్టెన్ మాట వినాలా లేదా అని. నిన్న ఒక చిన్న డిబేట్లో జరుగుతుంటుంది, అక్కడ మనిషి కూడా మనిషి కూడా లెక్క చేయకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. మా ప్రియా కావచ్చు, లేకపోతే ఇటు పక్క అందరూ అంటే ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఓనర్లు, మీరు మా మేము మీ మాట వినాల్సిన అవసరం లేదు, మాకు మాకు ఇన్ని హక్కులు ఉన్నాయి, మా మాకు కూడా మేము చేస్తాము అని కొద్ది బాడీ లాంగ్వేజ్ని కొద్దిగా ఆధిపత్యం చెలాయించారు అక్కడ. అదే అదే తీసుకొని వాళ్ళు చాలా క్లియర్గా సంజనా గారు ఆ పాయింట్ అడుగుతారు. బిగ్ బాస్ అయితే కంపల్సరీ సిగా నాకు సార్ అంటారు, సంజనా మాట కెప్టెన్ మాట వినాల్సిందే. ఇదేక కొద్దిగా ఇంకొద్దిగా డ్రామా పండించడానికి, ఇంకొద్దిగా చెలరేగిపోవడానికి సంజనా గారికి ఒక ఛాన్స్ ఇచ్చినట్టే. మరి సంజనా గారి యాటిట్యూడ్, వాళ్ళకి రిటర్న్ ఇచ్చే సామాన్లు యాక్షన్ రియాక్షన్ల మధ్య నెక్స్ట్ వారం మాత్రం రసవత్తరంగా ఉండబోతుంది. ఏదేమైనా షోకి అయితే మంచి జరగబోతుంది. మరి ఆ షోకి మంచి చేస్తూ వీళ్ళని వీళ్ళు కాపాడుకుంటారా లేదా అన్నదే పెద్ద ప్రశ్న. చూద్దాం మరి. Thank you.